ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. మనము స్వామివారు రచించిన త్రైత సిద్ధాంత భగవద్గీత గ్రంథంలో పదిహేడవ అధ్యాయమైనటువంటి మోక్ష సన్యాస యోగము చెప్పుకుంటా ఉన్నాము. అందులో పోయిన వారం పదవ శ్లోకం నుంచి పన్నెండవ శ్లోకం వరకు చెప్పుకున్నాము. వాటి యొక్క భావం ఏంటో మళ్ళీ ఒకసారి చూద్దాము. సత్వగుణ త్యాగి అయిన వాడు మేధావి అయి సంశయములను ఛేదించు జ్ఞానం గలవాడై ఉండి కార్యములలో కలుగు కర్మను నాశనం చేయగల అగ్ని గలవాడై ఉండును. తనకు సుఖం కలుగజేయు పనుల యందు ఆసక్తి లేకుండా, దుఃఖము కష్టము కలుగజేయు పనుల యందు అయిష్టత లేకుండా ఉండును. దేహం ధరించిన వాడు సంపూర్ణముగా కర్మను వదిలిపెట్టుటకు శక్యం కాదు. ఎవడు కర్మఫల త్యాగం చేయునో వాడు త్యాగి అనబడును. అనిష్టమనియు ఇష్టమనియు మిశ్రమమైనదనియు మూడు విధ కర్మలు త్యాగులు కాని వారికి మరణానంతరం కలుగుచున్నవి. త్యాగి అయిన వానికి ఏ కర్మలు లేవు. ఇంతవరకు పోయిన వారం మనం చెప్పుకున్నాము. ఈరోజు పదమూడవ శ్లోకం నుంచి మొదలుపెట్టి చెప్పుకుందాము. పంచైతాని మహాబాహో కారణాని నిబోధ మే సాంఖ్యే కృతాంతే ప్రోక్తాని సిద్ధయే సర్వకర్మణాం. ఇది ప్రకృతికి సంబంధించిన శ్లోకంగా చెప్పారు. సర్వకర్మలు ఆచరించుటకు సాంఖ్య సూత్రము ప్రకారము ఐదు కారణములు ఉన్నవని చెప్పబడినవి. వాటిని వివరింతును తెలుసుకును. ఇక్కడ భగవంతుడు పనులు జరగటానికి సాంఖ్య సూత్రం ప్రకారంగా ఐదు కారణాలు ఉన్నాయని చెప్తా ఉన్నాడు. ఎందువల్లంటే ప్రారబ్ధ కర్మ ఉంది కదా, ఆ ప్రారబ్ధ కర్మ ప్రకారంగానే అన్ని పనులు కార్యరూపమై జగతిలో జరుగుతూ ఉంటాయి. అయితే ఈ అవి జరగటానికి శరీరంలో ఐదు భాగాలు కారణాలు ఉన్నాయని అంటున్నారు.
శరీర యంత్రాంగాన్ని పూర్తిగా తెలుసుకున్నప్పుడు ఆ కారణాలు ఏంటియో తెలియబడతాయి అని చెప్తున్నారు. దాన్ని సాంఖ్య సూత్రం అని కూడా అన్నారు ఇక్కడ. అది ఏమిటి అనేది మనం చూద్దాము. పద్నాలుగో శ్లోకం చూద్దాము. అధిష్టానం తథా కర్త కరణం చ పృథగ్విధం వివిధా చ పృథక్ చేష్టా దైవం చ ఏవ అత్ర పంచమం. ఇది ప్రకృతికి సంబంధించిన శ్లోకంగానే చెప్తున్నారు. శరీరాన్ని అధిష్ఠించి ఉన్న వాటిలో అనేక కార్యములు, అనేక రకాలైన కార్యాలు చేసే బాహ్య కరణాలు, వివిధ కార్యాలను చేయించే అంతఃకరణాలు, ఇంకా వీటిలో దైవము ఒకటి కలిసి ఐదు కర్తలు ఉన్నాయి అని చెప్తున్నారు. మొత్తము ఐదు కర్తలు ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పుడు శరీరం అనేది ఒక వేదికగా ఉంది. ఈ శరీరం అనే వేదిక మీద ప్రారబ్ధ కర్మ ప్రకారంగా ఆ పనులు అమలు జరుగుతూ ఉంటాయి. అయితే వాటికి కారణము ముఖ్యంగా ఐదు భాగాలు శరీరంలోనే ఉన్నాయని మనకి ముందు శ్లోకంలో చెప్తున్నారు. అయితే కర్మ కార్యరూపమై తత్సంగమంతా కూడా శరీరం అనే శరీరంని వేదికగా చేసుకొని జరుగుతూ ఉంటుంది కదా. అంటే శరీరంలోనే, శరీరం ద్వారానే ఈ పనులన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే వీటికి ముఖ్య కారణము ఐదు భాగాలు ఉన్నాయని మనం చెప్పుకున్నాము. శరీర వేదికలో కార్యం జరిగి కర్మ అమలు జరగటానికి ఏమేమి కారణంగా ఉన్నాయంటే మనస్సు, బుద్ధి, చిత్తము, శరీరానికి సంబంధించిన బాహ్య ఇంద్రియాలు అనేవి ఉన్నాయి. ఇవి నాలుగు అయితే ఇంకా ముఖ్య సూత్రధారిగా ఈ నాలుగు బాహ్య ఇంద్రియాలు అంతఃకరణాలే కాకుండా ఆ ఆత్మ అనేది ఒకటి ఉంది. సూత్రధారి ఆత్మ అనేది ఉంది. ఎందువల్లంటే ఆత్మ వీటన్నిటికీ కూడా శక్తినిచ్చి పని చేపిస్తా ఉంది. ఆత్మే కనుక వీటికి శక్తిని ఇవ్వకపోతే ఏ పని జరగదు. ఇప్పుడు మనం ఒక యంత్రాన్ని కనుక తీసుకుంటే యంత్రం పనిచేయడానికి దానికి కరెంట్ అనేది అవసరం. ఆ కరెంటు ఉంటేనే యంత్రం పనిచేస్తుంది. అనేక రకాలైన యంత్రాలు ఏవైనా తీసుకుంటే వాటికి ఆ కరెంట్ అనేది అవసరం. ఆ కరెంట్ ద్వారానే పనిచేస్తుంది. అలాగే మన శరీరంలో ఆత్మ యొక్క చైతన్య శక్తి అనేది ఉంది కదా. ఈ ఆత్మ చైతన్య శక్తి ఏం చేస్తుందంటే లోపలి భాగాల్ని పని చేపిస్తూ ఉంటుంది అన్నట్టు. కాబట్టి ప్రారబ్ధ కర్మ మన శరీరంలో అమలు జరగడానికి సూత్రధారిగా ఆత్మ ఉండి ఆత్మ చైతన్య శక్తిని అందజేస్తే మిగిలిన భాగాలు పనిచేస్తూ ఉన్నాయి అన్నట్టు.
అయితే ఈ అంతఃకరణాల్లో మనసు, బుద్ధి, చిత్తాన్ని తీసుకున్నాము, జీవుని తీసుకోలేదు. ఎందువలనంటే జీవుడు ఈ పనులు చేయడంలో ఏ పాత్ర పోషించడం లేదు. వాడు కష్టసుఖాలు అనుభవించడం వరకు మాత్రమే ఉన్నాడు. పనులు జరగడంలో వాడికి ఏ సంబంధం అనేది లేదు అక్కడ. తర్వాత పదిహేనవ శ్లోకం చూద్దాం. శరీర వాంగ్ మనోభిర్యత్ కర్మ ప్రారంభతే నరః న్యాయం వా విపరీతం వా పంచైతే తస్య హేతవః. ఇది ప్రకృతికి సంబంధించిన శ్లోకమే. ఆ మానవుడు మనోవాక్కాయములచే ప్రారంభించు కార్యములు న్యాయమైనవి గాని అన్యాయమైనవి గాని వాటికి పైన చెప్పబడిన ఐదు భాగములు కారణాలు అని చెప్పవచ్చును అని అంటున్నారు ఇక్కడ. ఇప్పుడు శరీరం ద్వారా పనులు జరుగుతూ ఉంటాయి, మనిషి పనులు చేస్తూ ఉంటాయి కదా, మనిషి పనులు చేస్తూ ఉంటాడు కదా. అయితే ఇందులో ఐదు కర్తలుగా ఉన్నాయి అని మనం చెప్పుకున్నాం. అంటే ఐదు కారణమై ఉన్నాయి పనులు జరగటానికని. బాహ్యేంద్రియాలు ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, ఈ రెండు ఒక గుంపు. మనోబుద్ధి చిత్తాలైనటువంటి అంతఃకరణంలో భాగంగా ఉన్నవి మూడు, ఈ మూడింటిని ఒక గుంపు. తర్వాత ఆత్మ ఒకటి కలిసి ఐదు కర్తలు. అంటే జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలు ఒక గుంపుగా, తర్వాత మనోబుద్ధి చిత్తములు మూడు, ఆ మూడు అది ఒకటి నాలుగు, ఆత్మ ఆత్మతో కలిసి ఐదు, ఈ ఐదు కర్తలుగా ఉన్నాయి. ఈ ఐదు కర్తలుగా ఉన్నప్పుడు మనిషి చేయు పనులు అవి మంచి పనులు కానీ చెడు పనులు కానీ, లేక న్యాయమైందైనా కావచ్చు అన్యాయమైందైనా కావచ్చు, అది ఎలా జరుగుతుంది? ప్రారబ్ధ కర్మ ప్రకారంగానే ఆ పనులన్నీ జరుగుతూ ఉంటాయి కదా. ఈ పనులన్నీ జరిగేటప్పుడు ఈ ఐదు కర్తలే ఈ పనులు చేస్తా ఉండటానికి, పనులు జరగడానికి కారణమై ఉన్నాయి. జీవుడైతే కర్త కానే కాడు. జీవుడు కష్ట సుఖాలను అనుభవించేవాడు తప్ప ఏం లేదు. జీవుడు భోక్త మాత్రమే అని మనం గుర్తుంచుకోవాలి. తర్వాత శ్లోకం చూద్దాము. తత్రైవం తత్రైవం సతి కర్తారం ఆత్మానం కేవలం తు యః పశ్యత్ కృతబుద్ధిత్వాత్ న స పశ్యతి దుర్మతిః. ఇది jeevatma సంబంధించిన శ్లోకంగా చెప్తున్నారు. కర్మ కార్య విషయములందు కర్తల కర్తలైదునుండగా, అంటే కర్మ అమల్లోకి వచ్చి కార్యం జరగటానికి సంబంధించి కర్తలు ఐదుగురు ఉంటే, ఈ అజ్ఞాని అయిన వాడు అన్నిటికీ వాడే కర్తనని తలుసుకుంటా ఉన్నాడు. అటు వాడు తెలివి తక్కువైనోడు, వాడి నిజస్థితి వానికే తెలియదని ఇక్కడ చెప్తా ఉన్నారు.
ఇప్పుడు జగతి అంటే చావు పుట్టుకలు కలిగినటువంటిది దేహము, శరీరము. ఆ శరీరంలో పనులు ఎలా జరుగుతాయి? ప్రారబ్ధ కర్మ ప్రకారంగా పనులు జరుగుతూ ఉంటే దానికి సంబంధించి ఐదుగురు కర్తలు ఉన్నారని మనం చెప్పుకున్నాము. జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలు ఒక గుంపు, మనోబుద్ధి చిత్తము మూడు, అదొకటి నాలుగు, తర్వాత ఆత్మ అన్నది, ఆత్మని దైవంగా చెప్పుకున్నాం మనం. ఈ ఐదుగురు కర్తలు ఉంటే ఆత్మ శక్తినిచ్చి మిగతా భాగాల చేత పనులు చేపిస్తా ఉంటుంది. అయితే ఇవి తెలియనటువంటి అజ్ఞానిగా ఉన్నటువంటి jeevatma అన్ని పనులు నేనే చేస్తున్నా కదా అని తలుచుకుంటా ఉంటాడు. ఇక్కడ ఏంటంటే jeevatma చూ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది, చూస్తూ ఉన్నవాడు చేస్తున్నాను అని చెప్పుకోవడం తప్పు. జీవుడనేవాడు జరిగే సంఘటనలో సుఖ దుఃఖాలను అనుభవిస్తూ ఉన్నాడు, అనుభవాలు మాత్రమే అనుభవిస్తున్నాడు. అవి ఇతరుల చేత జరపబడుతున్నవని ఆ అనుకోవడం లేదు. ఇతరుల చేత జరపబడుతున్నప్పటికీ తానే చేస్తున్నానని, వాటికి కర్త నేనే అని అనుకుంటున్నాడు. అంటే వానికి శరీర యంత్రాంగ వివరము తెలియదు. శరీరంలో తాను ఎక్కడున్నానన్న విషయం కూడా తెలియదు. తాను ఏం చేస్తున్నానన్న విషయం కూడా తెలియదు. తాను ఏం చేస్తున్నాడు అంటే జీవుడైన వాడు తన పక్కలో ఉన్న అహం ఉందే, వా అహం మాట విని అహంకార మగ్నుడైపోయి పనులన్నీ నేనే చేస్తున్నానని అనుకుంటున్నాడు. శరీరం అంతా నేనే అని, శరీరం అంతా నేనే కలిగి ఉన్నానని భ్రమిస్తూ ఉన్నాడు. ఆ విధంగా అనుకోవడం వల్ల వెనుకటి కర్మ ప్రకారంగా వచ్చినటువంటి ప్రారబ్ధ కర్మ, ప్రారబ్ధ కర్మ ప్రకారంగా జరుగుతున్నటువంటి పనులలో నేనే చేస్తున్నానని వాడు అనుకుంటా ఉన్నాడు. కాబట్టి కొత్త కర్మ వానికి వచ్చి పడుతూ ఉన్నది, వాడు అంటించుకుంటూ ఉన్నాడు. దానివల్ల ఏమవుతుంది? కర్మ ఇంకా ఉంది, మిగిలి ఉంది, కర్మ ఇంకా సంపాదించుకుంటున్నాడు. కాబట్టి మళ్ళా జన్మెత్తుతూ అక్కడ కర్మలను అనుభవిస్తూ మళ్ళా కొత్త కర్మను సంపాదించుకుంటున్నాడు. ఇదంతా ఒక చక్రంలాగే తిరుగుతూ ఉందన్నట్టు. అది కర్మను సంపాదించుకోవడము, అనుభవించడము, మళ్ళా సంపాదించుకోవడము, అనుభవించడము అనేది జరుగుతూ ఉంటూ ఉంది. దాని ద్వారా దాని నుంచి బయటపడలేక పోతా ఉన్నాడు. ఎవడైతే శరీర యంత్రాంగ నిజస్థితిని తెలుసుకుంటాడో వాడు పాత కర్మను అనుభవిస్తూ కొత్త కర్మను సంపాదించుకోడు. అట్లాంటి వాడు పాత కర్మ అయిపోయిన వెంటనే మోక్షాన్ని పొంది పరమాత్మలోకి ఐక్యమైపోతాడు.
అది పదహారవ శ్లోకం. ఇక తర్వాత పదిహేడవ శ్లోకం చూద్దాం. యస్య నాహంకృతో భావో బుద్ధిరస్య న లిప్యతే హత్వాపి చ ఇమాన్ లోకాన్న హంతి న నిబధ్యతే. ఇది కర్మయోగానికి సంబంధించిన శ్లోకము. ఎవని భావములో అహము లేదో, ఎవని బుద్ధి ఫలితము మీద ఉండదో, వాడు జగత్తులోని అందరిని చంపినప్పటికీ వానికి కర్మ అంటదు, వాడు అంతకుడు కాడు అని ఇక్కడ చెప్తా ఉన్నాడు. ఇప్పుడు జగత్తులో సర్వకార్యాలు అనేవి జరుగుతా ఉన్నవి. అవి కర్మరీత్యా అంతర్బాహ్యేంద్రియాల ద్వారానే ఆత్మశక్తి చేత జరుగుతున్నాయని తెలుసుకొని నేను కర్తనే కాను అని అహాన్ని వదిలిపెట్టేసి వచ్చే లాభ నష్టాలు ఉంటాయి కదా, వాటి మీద బుద్ధి నించకుండా ఎవడైతే ఉంటాడో వాడికి ఏ కర్మ అంటుకోదు. ఆ సూత్రం ప్రకారంగా ఏ పని జరుగుతున్నా వాడి కర్మ అనేది రాదు. ఎందరినో హత్య చేసినప్పటికీ సూత్రం ప్రకారంగా హంతకుడే కాడు వాడు, హత్యాపాపం వానికి రానే రాదు. అట్లాగే గొప్ప సత్కర్మ చేసినను వానికి పుణ్యం అనేదే రాదు. అహం లేని వాడు చేసిన పనులలో దుష్కర్మ సుకర్మ అనేవాడు పాపపుణ్యాలు వానికి రావు అని ఇక్కడ మనకి భగవంతుడు తెలియజేస్తా ఉన్నాడు. ఈ రోజుకి ఇక్కడ ఆపేద్దాం. వచ్చే వారము పద్దెనిమిదవ శ్లోకం నుంచి చెప్పుకుందాము. మంగళం పాడి ముగిద్దాం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధు రూపాయ మంగళం. అందరికీ ప్రబోధార్పణం.